నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి శాసనసభ్యులుగా కురుగొండ్ల రామకృష్ణ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది హయాంలో ప్రతిష్టాత్మకంగా రూపొందించినటువంటి వెంకటగిరి పట్టణ సెంట్రల్ లైటింగ్ కు రిటైర్డ్ టీచర్ పునుగోటి సుబ్రహ్మణ్యం మరియు తిరుపతి పార్లమెంటు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి మాజీ కౌన్సిలర్ పునుగోటి విశ్వనాథం వారి కుటుంబ సభ్యుల సహకార స్వంత నిధులతో నూతన హంగులతో మన జాతీయ జెండా రంగులతో ఏర్పాటు చేసిన లైటింగ్స్ ను స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వేద పండితుల మంత్రోచ్చారణతో గురువారం సాయంత్రం భ్రమరాంబ థియేటర్ వద్ద స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. సెంట్రల్ లైటింగ్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. సెంట్రల్ లైటింగ్ కు నూతన హంగులు తీసుకొచ్చేందుకు దాతలుగా ముందుకొచ్చిన పొనుగోటి సుబ్రహ్మణ్యం, పొనుగోటి విశ్వనాథం నాయుడులను అభినందించారు. ఈ నూతన హంగులతో కూడిన సెంట్రల్ లైటింగ్ ఏర్పాటుతో వెంకటగిరిలో ముందస్తు జాతర కల వచ్చిందన్నారు. త్వరలో జరగనున్న వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరను పకడ్బందీగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతి సామాన్య భక్తుడు అమ్మవారిని దర్శించుకునేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖ వైద్యులు కళాధర్, వల్లభనేని మధుసూదన్ నాయుడు, పప్పు చంద్రమౌళిరెడ్డి, అవ్వరు సత్యనారాయణ, మంకు ఆనంద్, బీరం రాజేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు చిరంజీవి, రామారావు, అనిల్, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. నమో ప్రాతపతయే నమో గణపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న బృహస్పతే ధ్రువంతే కులతా ఫల సిద్ధిరస్తు.
గణపతయే నమః నమస్తే సులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశన ప్రవంత ఇంద్రస్య లోకారుద్ధామేవ లోకేషు.
ముహూర్తాస్త అయం ముహూర్తస్య వర్తమత ద్రవంతి. వేయండి సార్, వేయండి. ఓం ద్రవంతి రాజావరుణ ద్రవంతే బృహస్పతి అయం ముహూర్త
వచ్చింది వచ్చింది. ఇది మెయిన్ మెయిన్
భారత్ మాతా కీ.
Okay sir.
ఈరోజు జాతర రాబోయే తొందరలో ఉంది. అయితే ఈ రోజు నుంచే జాతర వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే దాతలుగా ఏర్పడి కొనుగోడు సుబ్రహ్మణ్యం, విశ్వనాథం వాళ్ళ కుటుంబం అంతా కూడా మరి ఈ సెంట్రల్ లైటింగ్కి సహాయ సహకారాలు అందించి వాళ్ళు డొనేట్ చేయడం, ఈరోజు నా ద్వారా అది ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు నుంచే జాతర కళ వెంకటగిరికి వచ్చిందని చెప్పని కూడా చెప్పుకోవచ్చు. దాన్ని సిస్టమేటిక్గా పోలేరమ్మ జాతర కూడా బాగా జరిగే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తాం.
ఇంకా కొన్ని లైట్లు కూడా కాలిపోయింటే ఈరోజే ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఐదు లక్షలతో ఏవైతే లైట్లు పోయి ఉన్నాయో అవన్నీ కూడా వేసే విధంగా జాతర జాతరకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లైటింగ్ కానీ అన్ని రకాలుగా కూడా చూసుకొని సిస్టమేటిక్గా చేయాలన్నదే నా కాన్సెప్ట్. ఖచ్చితంగా జరిపిస్తాను. జాతర టు జాతర అని ఉండేది, కానీ ఈ సంవత్సరం నుంచి ఆ జాతరని సిస్టమేటిక్ చేసి అందరూ భక్తులు కూడా అమ్మవారు బాగా దర్శనమిచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఐదు వేల నుండి దగ్గర అంత.